ఓదెల 2 భయ, ఓదెల 1 రైల్వే స్టేషన్ మనకు మూవీ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. అందులో హెబ్బా పటేల్ గారి యాక్టింగ్ అయితే పీక్ లెవెల్ అయితే ఉంది. అండ్ దానికి సీక్వెల్ గా వచ్చినట్టు మూవీ ఓదెల 2. ఇంక ఈ ఓదెల 2 మూవీలో అయితే మనకి ఏదైతే మనకి హీరో క్యారెక్టర్ అయితే ఉంటుందో ఓదెల 1లో తనే మనకి విలన్ గా అయితే ఇంట్రడక్షన్ అయ్యే సీన్స్ అయితే హైలైట్ అయితే ఉంటాయి. సో అతను చనిపోయిన తర్వాత తను ఒక ప్రేతాత్మ అయ్యి మళ్ళీ అదే ఊర్లో ఉన్న అమ్మాయిని హింసిస్తుంటే ఎలా ఉంటది అనేది అయితే ఈ మూవీ స్టోరీ ప్లాట్ అయితే ఉంటుంది. ఇంకా కంప్లీట్లీ ఇది అడ్డుకోవడానికి అయితే మన తమన్నా భాటియా గారు అయితే తను ఒక అఘోరి గెటప్ లో అయితే రావడం జరిగింది. సో ఓవరాల్ మూవీ ఎంత అనేది ఓదెల 2 మూవీ అయితే తమన్నా గారి చుట్టూ అయితే తిరగడం జరిగింది. సో మూవీ అనేది నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే ఇందులో నటించినటువంటి యాక్టర్స్ కానివ్వండి అండ్ సైడ్ క్యారెక్టర్స్ కానివ్వండి, మెయిన్ లీడ్స్ కానివ్వండి, మెయిన్లీ తమన్నా గారు అయితే చాలా బాగా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ ఓన్లీ మనకి విఎఫ్ఎక్స్ షార్ట్స్ వైజే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ వైజ్ చూసుకున్న, సీన్ డిజైనేషన్ చూసుకున్న ప్రతిదీ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓవరాల్ చూసుకున్నట్లయితే must watchable movie on screens అని అయితే చెప్తాను. ఎందుకంటే ఆ వైబ్ అనేది మనకి 1 అయితే ఆ వైబ్ లో రాలేదు. ఎందుకంటే మనకి ఆహా వాళ్ళు అయితే స్ట్రైట్ అవే ఆన్ ఓటీటీలో అయితే స్ట్రీమ్ చేశారు. ఈ మూవీ అనేది కంప్లీట్లీ నేనైతే ఈ వీకెండ్ అయితే ప్లాన్ చేసుకోమంటాను. మేబీ కిడ్స్ అయితే not allowed చేయొద్దంటాను. ఎందుకంటే కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్స్ అయితే కిడ్స్ అయితే కొంచెం భయపడతారు అనుకుంటున్నాను. ఎందుకంటే మూవీలు అనేది కొంచెం హర్రర్ ఎలిమెంట్స్ తో కూడినట్టయితే మూవీ అయితే ఉండబోతుంది. ఓవరాల్ చూసుకున్నట్లయితే తమన్నా భాటియా గారు అయితే ఈ ఇండియన్ స్క్రీన్స్ మీద అయితే రోల్ చేయబోతున్నారు ఈ యొక్క మూవీతో కంప్లీట్లీ. ఇంకా ఓవరాల్ మూవీ చూసుకున్నట్లయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం సాంగ్స్ ఇంకొంచెం హైలైటెడ్ సాంగ్స్ ఏమన్నా ఉంటే ఇంకా మూవీ ప్లస్ అయ్యేదని నేనైతే అనుకున్నాను. ఇంకా ఓన్లీ చూసుకున్నట్లయితే తమన్నా గారి డైలాగ్స్ వైజ్ చూసుకున్నట్లయితే డైలాగ్స్ డెలివరీ దగ్గర మాత్రం ఆ వాయిస్ ఓవర్ అనేది నాకు కొంచెం గిల్టీగా అయితే అనిపించింది, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఓవరాల్ మూవీకి అయితే నేను 10కి అయితే 8.5 రేటింగ్ ఇస్తున్నాను. అండ్ మీరు మూవీ చూసారో లేదో కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.